హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? Welcome to Vijaya Videos. ఎంతో టేస్ట్ అయిన కరకరలాడుతూ ఉండే వైట్ బొబ్బర్ల గారెలు ఎలా చేయాలో చూపిస్తున్నాండి. దానికోసం ఇలా వైట్ బొబ్బర్లు తీసుకున్నా. వీటికి పైన పొట్టు అయితే ఏం లేదండి, ఇలానే తీసుకున్నాం. సూపర్ మార్కెట్లో ఇలా పొట్టు లేని బొబ్బర్లు కూడా దొరుకుతాయి. బొబ్బర్లను కడిగేసుకొని నైట్ అంతా నానబెట్టుకున్నా. మార్నింగ్ కల్లా బాగా నానినాయి. వీటిని ఇంకొకసారి శుభ్రంగా కడుక్కొని మిక్సీ జార్లు వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లో బొబ్బర్లు వేసుకొని ఒక 5-6 పచ్చిమిర్చి ముక్కలుగా ఇలా చిన్న చిన్న కట్ చేసేసుకోవాలి. మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న పిండిని ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసుకోవాలి. నేను నాన వేసుకున్న బొబ్బర్లలో 3 భాగాలుగా డివైడ్ చేసుకున్న. ఒక భాగాన్ని ఇలా మెత్తగా మిక్సీ పట్టుకొని గిన్నెలోకి తీసుకోవాలి. మిగిలిన బొబ్బర్లలో ఇంకొక భాగం తీసుకొని కొంచెం బరకగా ఉండేలాగా పట్టుకోవాలి. మరి మెత్తగా పట్టుకోని అవసరం లేదు. ఇలా పట్టుకొని గిన్నెలో వేసుకోవాలి. ఇంకొన్ని పక్కన ఉంచుకున్నాం కదా, అవి గారెలు చేసేటప్పుడు వేసుకోవాలి. ఇలా 3 విధాలుగా చేసుకోవాలి బొబ్బర్లని. లైట్గా కాస్త బరకుండేలాగా పట్టుకోవాలి. మరి అంత పిండి ఒకేసారి బరకగా పట్టుకుంటే గారెలు వేసేటప్పుడు విడివిడిగా అయిపోతాయి. అందుకని ఒక వాయి మెత్తగా పట్టుకుంటే తర్వాత కాస్త బరకగా పట్టుకుంటే బాగుంటుంది. ఇందులో మనం పిలిచి ఉంచుకున్న బొబ్బర్ల నుండి కాస్త తీసుకొని పిండిలో వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటే అక్కడక్కడ తగులుతూ బాగా అనిపిస్తాయి. అందులో రుచికి తగినంత ఉప్పు ఒక స్పూన్ మైనా వేసుకుంటున్నా. పిండిని బాగా ఈ విధంగా బాగా కలుపుకోవాలి. వెంటనే వేసుకుంటే అంత కలర్ రాదు, టేస్ట్ కూడా అంత బాగా అనిపించదు, గొంతు కూడా పట్టేసుకున్నట్టు ఉంటుంది. ఒక 10-15 నిమిషాలు పిండిని అలా వదిలేస్తే గారెలు బాగా ఉంటాయి. మీకు టైం లేదనుకో పిండిని బాగా బీట్ చేయండి, అప్పుడు కొంచెం బాగా వస్తాయి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకున్న ఆయిల్ హీట్ ఎక్కినాక ఇలా మిక్సీ పట్టుకున్న పిండిలో నుంచి చిన్న ముద్ద తీసుకుని ఇలా రౌండ్గా గారెలాగా ఒత్తుకోవాలి. గారె ఒత్తుకున్నాక పైన మిగిల్చుకున్న బొబ్బర్లను కాస్త ఈ విధంగా వేసుకొని చేతితోటి తట్టుకుంటే తగులుకుంటే ఇలా వేసుకొని ఈ విధంగా గారె చేసుకుని మధ్యలో హోల్ పెట్టుకోవాలి. ఇలా పైన కూడా బొబ్బర్లు పెట్టుకుంటే తినేటప్పుడు చాలా క్రంచీగా బాగుంటాయి. వేడి వేడి నూనెలో వేసుకొని కాల్చుకోవాలి. నూనె మటుకు వేడిగా ఉండాలి. ఈ విధంగా ఎన్ని కావాలంటే కడాయి నిండా అన్ని గారెలు వేసుకొని రెండు వైపులా ఎర్రగా కాల్చుకోవాలి. ఇవి తినేటప్పుడు చాలా క్రంచీగా చాలా బాగుంటాయి. బొబ్బరి గారెలు ఎలా చేసుకున్నా మామూలుగానే చాలా టేస్టీగా ఉంటాయండి. ఇంక ఈ విధంగా చేసుకున్నారనుకో రుచి గురించి అయితే చెప్పనవసరం లేదు. మీరు ఖచ్చితంగా ట్రై చేయాలి, మీకే 100% నచ్చుద్ది. పిల్లలకి పెద్దలకి అందరికీ నచ్చే స్నాక్స్ అనే చెప్పాలండి. టిఫిన్ లోకైనా చేసుకోవచ్చు, ఈవినింగ్ స్నాక్స్ లకైనా చేసుకోవచ్చు, ఎలాగైనా చేసుకోవచ్చు. ఇలా రెండు వైపులా బాగా ఎర్రగా కాల్చుకోవాలి.
గారె చేసేటప్పుడు ఇలా బొబ్బరి పప్పు పెట్టడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుంది.
ఇలా రెండు వైపులా ఎర్రగా కాల్చుకొని ప్లేట్లోకి తీసుకోవాలి. చూడండి ఎంత బాగా అనిపిస్తుంది. ఆ పప్పు అయితే చాలా క్రంచీగా చాలా బాగా
ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఇలా అన్ని ప్లేట్లోకి తీసుకోవాలి. మీకు ఎన్ని కావాలంటే అన్ని గారెలు ఈ విధంగానే కాల్చుకోవాలి.
వెజ్ నాన్ వెజ్ దేనితోటి తిన్నా చాలా బాగుంటుంది. అసలు ఏ కర్రీస్ కూడా లేకుండా తింటే కూడా బాగుంటుంది.
వట్టిగా
ఇందులో నేను వేరే ఇంకేమీ అవన్నీ వేసిండ్రనుకో దీని టేస్ట్ మారిపోతుంది.
వేయలేదు.
ఇది నార్మల్ పల్లి చట్నీతో అయితే అంత టేస్టీగా బాగోదండి. పుదీనా కానీ కొత్తిమీర చట్నీ, టమాటా చట్నీతో అయితే బాగుంటుంది. నాన్ వెజ్ దేనితో తిన్నా బాగా ఉంటుంది. ఇలా సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని చూపిస్తాను. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ యాక్టివేషన్ చేసుకుని నేను ఏ వీడియో చేసిన నోటిఫికేషన్ ద్వారా మీకు ముందే అందుద్ది. Thank you watching.